Kartaveeryarjuna Mantram. అరచేతి వెడల్పున్న రాగి పళ్ళెం తీసుకుని దాంట్లో నూనె వేసి 11 ఎర్ర ఒత్తులు వెలిగించాలి. ఎర్ర ఒత్తులంటే తెల్ల ఒత్తులే కుంకంతో మెదిపి నక్షత్ర ఆకారంలో అన్నీ ఒకే చోట వేసేయకూడదు, విడివిడిగా వెయ్యాలి. వేసి వాటిని వెలిగించండి. అది కొండెక్కే ముందు కాలిపోతాయి, అది విశేషం. అవి వెలుగుతుండగా ఆ ప్రమిదకి కొంచెం 11 ప్రదక్షిణలు చేయండి. కొంచెం యువతలకి పెట్టండి ఆ ప్రమిద, అదే ఆ రాగి ప్లేటు. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీ వీలుని బట్టి 11 సార్ల 27 108 తప్పనిసరిగా చెయ్యండి. ఒక 45 రోజులు కొనసాగిస్తే మరీ మంచిది. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. ఉదయం పూటే చెయ్యాలి వెలిగించడం. రాత్రిపూట చేస్తాం, అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం చేస్తాం, ఇలాంటి పనులు చేయకండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్, 1000 చేతులు కలిగిన ఆ దేవర కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ, ఆయన్ని తలుచుకుంటే చాలు, హృతం నష్టంచ లభతే. మన దగ్గర దొంగిలించబడినది అంటే మన కొట్టి పట్టుకెళ్ళిందని కాదు, మనకి రావాల్సింది రానివ్వకుండా చేయడం కూడా దొంగతనం కిందే సమ. హృతం నష్టంచ, నష్టం అంటే మన పొరపాటు వల్ల కావచ్చు, లేదా ఇంకో కారణం చేత పోగొట్టుకున్నది, ఆ సంపద వచ్చి తీరుతుంది. ఇది మగవాళ్ళు చదవచ్చు, ఆడవాళ్ళు చదవచ్చు, పుణ్యస్త్రీలు చదవచ్చు, పెద్దవాళ్ళు చదవచ్చు. ఈ దీపం పెట్టడానికి అభ్యంతరాలు లేవు. అయ్యా మేమింత చదువుకోలేమంటుంటారు కొంతమంది, కొంచెం కింది స్థాయిలో ఉన్నవాళ్ళు. అమ్మా ఎవరి చేతైనా ఈ శ్లోకం రాయించుకోండి, మీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టండి, దీపాన్ని మాత్రం వెలిగించి దండం పెట్టి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకోండి, మీకు క్షేమం కలిగి తీరుతుంది. దీనికోసం డబ్బు రావాలని చెప్పి మంత్రాల కోసం చెప్పి 30,000 40,000, ఆ మంత్రం చెప్పిన వాళ్ళకి వచ్చింది 30,000 40,000, నీకు రాలే అని చేత గమనించండి. అనగానే కార్తవీర్యార్జునుడు అంటే చాలామందికి పరశురాముడి చేతిలో పోయాడు ఇదే గుర్తుంటుంది తప్ప కార్తవీర్యార్జునుడి గొప్పతనం కాళిదాసు మహాకవి చెప్పాడు, అది వాడికి గుర్తుండదు. కార్తవీర్యార్జునుడు సాక్షాత్తుగా విష్ణుమూర్తి చక్రము యొక్క అవతారము ఎందుకు వచ్చింది? పద్మస్కాంద పురాణాదుల్లో ఉంది. ఇవి చెప్పరే వాళ్ళు కూడా. వచ్చిన గొడవేది అంతా కూడా సగం సగం చదవడం, సగం సగం చెప్పడం, మనకి తోచింది అర్థం చెప్పడం, తల అంటేయడం అనమాట. లేదు మరి అలాంటిదే అయితే కార్తవీర్యార్జునుడి మంత్రం ఎందుకు పెట్టారండి మంత్రశాస్త్రంలోనూ? ఆలోచించండి మరి. కాబట్టి ధనలాభం కోసం Karthaveeryarjuna Mantram, లక్ష్మీ స్తోత్రము. అది కనకధారాస్తవం శుక్రవారం నాడు సాయంకాలం ప్రత్యేకించి కనకధార, లక్ష్మీ అష్టోత్తరం రెండు చదివి కాస్త ఏదైనా నివేదన చేసి ఓ ముగ్గురు ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకోండి, క్షేమం కలుగుతుంది. ఒక 11 శుక్రవారాలు అది చెయ్యండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.